ఇక్కడ ప్రెస్ మీట్కు హాజరైనటువంటి టీపీటీఎఫ్, టీఎస్యూటీఎఫ్ జిల్లా రాష్ట్ర బాధ్యులకు వందనాలు. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలంటే అదొక పెద్దల సభ. పెద్దల సభలకు జ్ఞానము పరిడవిల్లినటువంటి అభ్యర్థులను రంగ ఆయా రంగాల్లో నిష్ణాతులైన వారిని ఎంపిక చేసి పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఎవరైతే డబ్బులు మోసుకొని వస్తారో వా అట్లాంటి వారిని మాత్రమే ఎంపిక చేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా పంపిస్తూ ఉన్నారు. దీనివల్ల చట్టసభలలో ఉపాధ్యాయ సమస్యలు కానీ విద్యారంగ సమస్యలు కానీ పరిష్కారానికి నోచుకోవడం లేదు. గతంలో ఎమ్మెల్సీలు అంటే ఉపాధ్యాయ సంఘ నాయకులుగా రాష్ట్ర స్థాయిలో అధ్యక్ష స్థాయిలో కానీ ప్రధాన బాధ్యతల్లో ఉన్నవారిని మాత్రమే ఎంపిక చేసేవారు. దానికి గల కారణం ఆయా రంగాల్లో వాళ్ళకు పరిపూర్ణమైన జ్ఞానం ఉంటుంది, అలాగే ప్రజల పక్షాన నిలబడతారు అనే ఒక కోణంలో ఎంపిక చేసేవారు. ఇది నెమ్మది నెమ్మదిగా గాడి తప్పి పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేయడము, విద్యా వ్యాపారులను, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులను, డబ్బు సంచులతో వచ్చేవారిని మరి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం. అందుకని ఇవాళ విద్యారంగంలో నాకు ఒక ముప్పై ఆరు సంవత్సరాలు అనుభవం ఉంది. టీపీటీఎఫ్గా, ఫెడరేషన్గా ఒక మండల స్థాయి నుంచి వెళ్ళి రాష్ట్ర అధ్యక్ష స్థాయి వరకు నేను పనిచేశాను. అలాగే వివిధ సంఘాలతో కూడా కలిసి ప్రజా సంఘాలతో పనిచేశాను. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీ మెదక్ పశ్చిమ జిల్లా జేఏసీ చైర్మన్గా పనిచేశాను. ఆ తర్వాత రాష్ట్ర జేఏసీ కో చైర్మన్గా కూడా పనిచేశాను. అలాగే సేవ్ ఎడ్యుకేషన్ కమిటీలో పనిచేస్తూ విద్యారంగం కోసం, ప్రభుత్వ విద్యా రంగ పరిరక్షణ కోసము పోరాటాలు చేశాను. ఈఎస్పిసిలో కలిసి పనిచేసి ఉపాధ్యాయ సమస్యల కోసము పోరాటాలు చేసిన అనుభవం ఉంది. దీన్ని చెప్పడానికి గల కారణము టీచర్లకు ఉండే సమస్యలతో పాటుగా పాఠశాలలో విద్యారంగంలో ఉండేటువంటి అనేక సమస్యలను నా అనుభవంలో నేను చేసి ఉన్నా. అలాగే పోరాటాలు చేసి పరిష్కారం కోసం ప్రయత్నం చేశాం. దీనికి భిన్నంగా వస్తున్నటువంటి అభ్యర్థులంతా కూడా మరి వాళ్ళ స్వప్రయోజనాల కోసం వస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. అది విద్యారంగానికి, ప్రభుత్వ విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక డబ్బు సంచులను మనము ఖచ్చితంగా ఈ ఈసారి ఉపాధ్యాయులంతా కూడా తిరస్కరిస్తారు. విద్యారంగ ప్రయోజనాల కోసము, సమాజం కోసము, అట్లాగే ఉపాధ్యాయుల సంక్షేమం కోసం కట్టుబడే నన్ను తప్పనిసరిగా ఎంపిక చేస్తారనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నా. ఇకపోతే విద్యారంగంలో సిపిఎస్ లాంటి సమ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఆయా సంఘాలు సమర్థించినటువంటి సందర్భంలో నేనున్నటువంటి సంఘము నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ జీవో తప్పు అని చెప్పేసి పోరాటం చేసిన పరిస్థితి ఉన్నది. హెల్త్ కార్డులు పనిచేయకపోవడం వల్ల లక్షలాది రూపాయలు వెచ్చిస్తున్నటువంటి పరిస్థితుల్ని వీటన్నిటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. కేజీబీవీ లాంటి అత్యంత దయనీయ పరిస్థితిలో పనిచేస్తున్న వాళ్లకు కనీస వేతనం ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మోడల్ స్కూళ్ళకు సంబంధించిన సమస్యలున్నాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. అట్లా ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంది. వీటన్నిటినీ అడ్రస్ చేయాలంటే ఒక కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అనుభవం ఉంది, అట్లాగే పరిష్కరించేటువంటి చిత్తశుద్ధి ఉంది. నాకు ఎలాంటి వ్యాపారాలు కానీ, భిన్న దృక్పథాలు కానీ, ఇతర అవసరాలు కానీ నాకేమీ లేవు. కనుక నేను విద్యారంగ సంక్షేమం కోసం ఉపాధ్యాయుల యొక్క